హాయ్, హలో, నమస్తే, welcome to my channel. B B ఉత్సవ్లో అసలు ఈ మధ్య రీసెంట్గా ఒక షార్ట్ అయితే బాగా వైరల్గా మారింది. సో ఇక్కడ అక్కడ కొన్ని పాయింట్స్ అయితే ఇవ్వడం జరిగింది. అసలు ఈ పాయింట్స్ ఏంటి అనే దాని మీద చాలామందికి క్లారిటీ లేదు కదా, అందుకే ఈ వీడియో అయితే చేసేస్తున్నాను. ఇక ఇదేంటంటే బెస్ట్ బాండింగ్స్ అని చెప్పేసి కొంతమందిని పలానా వాళ్ళు పలానా వాళ్ళు అంటే కళ్యాణ్ అలాగే డేమాన్ వీళ్ళిద్దరు బాండింగ్ ఎలా అనిపించింది, లేదంటే కళ్యాణ్ రీతు వీళ్ళ బాండింగ్ ఎలా అనిపించింది, డేమాన్ రీతు బాండింగ్ ఇలా ఏంటి అని చెప్పేసి ఆడియన్స్ని కొన్ని క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుందంట బీబీ ఉత్సవ్లో. ఇక వాళ్ళు వాళ్ళకిచ్చిన రేటింగ్ని బట్టి వాళ్ళకిచ్చిన పాయింట్స్ని బట్టి ఈ పాయింట్స్ అయితే చెప్పడం జరిగింది. సో ఇక ఆడియన్స్ అయితే ఇమ్మాన్యుయల్ సంజనా గారికి వీళ్ళిద్దరి బాండింగ్ మీకు ఎంత పర్సంటేజ్ బాగా అనిపించింది అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అని చెప్పి చెప్పారంట. ఇక భరణి గారు దివ్యాదైతే ఎయిటీ పర్సెంట్, డేమాన్ రీతుది ఎయిటీ పర్సెంట్, అలాగే భరణి గారు తనూజాది వచ్చి నైంటీ పర్సెంట్, భరణి గారు సుమన్ శెట్టి గారిది నైంటీ ఫైవ్ పర్సెంట్. ఇక అందరికంటే హైయెస్ట్ కళ్యాణ్ తనూజ వీళ్ళిద్దరి బాండింగ్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇష్టము, వీళ్ళ బాండింగ్ బాగుంది నచ్చింది అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారంట ఆడియన్స్ పోలో. అది ఆ పాయింట్స్ అయితే. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఇక బీబీ ఉత్సవ్లో కళ్యాణ్ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్ ఇచ్చాడు శ్రీజాకి గిఫ్ట్గా. ఇక ప్రియాకి వచ్చేసి జాకెట్ అయితే ఇచ్చాడంట, ఒక జాకెట్ లాంటిది. ఇక నెక్స్ట్ వచ్చేసి అంటే స్వెటర్ కానీ జాకెట్ కానీ కొద్దిగా స్టైలిష్ది. ఇక నెక్స్ట్ తనూజ గారికి కాఫీ మగ్, అలాగే ఒక జీప్, ఇక ఒక డైరీ అయితే ఇచ్చేసాడంట. అంటే మెమరీస్ని రాసుకోమని, అలాగే జీప్లో ప్రయాణం చేయమని. ఇక కాఫీ అంటే చెప్పనక్కర్లేదు కదా, తనూజ గారికి ఎంతో ఇష్టం కాబట్టి దాంట్లో కాఫీ తాగమని ఇలా త్రీ గిఫ్ట్స్ అయితే ఇచ్చేశాడు. మొత్తానికి ఈ కాంపిటీషన్లో కూడా కళ్యాణే గెలిచి మొత్తానికి విజయాన్ని సాధించాడనే చెప్పాలి. ఇక దాంతో తను డిసప్పాయింట్ అవ్వకుండా ఉండేదానికి కొద్దిగా ఫన్ కోసమని ఈ రింగ్ టాస్క్ అయితే పెట్టేసింది మన శ్రీముఖి. అలాగే ఇక మాధురి గారు అలాగే తనూజ వీళ్ళ బాండింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవాలండి. ఉన్నది కొన్ని రోజులైనా మాధురి గారు తనూజ గారితో చాలా కనెక్ట్ అయిపోయిందనే చెప్పాలి. ఇక తనూజ గారికి కూడా ఆమె చాలా బాగా నచ్చింది, అందుకే వీళ్ళ బాండింగ్ అంత స్ట్రాంగ్గా కుదిరిందేమో అని అన్నట్టుగా ఉంది. ఇక సుమన్ శెట్టి గారు అలాగే భరణి గారు వీళ్ళ బాండింగ్ ఎలా కుదిరిందో తెలియదు కానీ మొత్తానికి చాలా స్ట్రాంగ్ బాండింగ్ అయితే వీళ్ళ మధ్య ఏర్పడింది. ఇక వీళ్ళు ఎక్కడ చూసినా వీళ్ళిద్దరు ఫొటోస్ కానీ ఆ రీల్స్ కానీ చాలా బాగా వైరల్ అవుతున్నాయి. ఇక ఇమ్మాన్యుయల్ అలాగే సంజనా గారు వీళ్ళు కూడా ఎక్కడగా ఎక్కడా విడిపోలేదండి. ఏ ప్రమోషన్స్కి వెళ్ళాలన్నా వీళ్ళిద్దరు కూడా ఈ మధ్య రీసెంట్గా వెళ్ళడం కూడా జరుగుతుంది. సో వీళ్ళందరి బాండింగ్స్ చాలా చక్కగా జెన్యూన్ కాబట్టి వీళ్ళు కంటిన్యూ చేయగలుగుతున్నారు. ఇక మీరు కూడా దాన్ని చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఎవరు ఎవరి మీద కక్ష కట్టకుండా, లేకపోతే వాళ్ళ మీద వీళ్ళు వీళ్ళ మీద వాళ్ళు బురద చల్లకుండా చాలా హ్యాపీగా మూవ్ ఆన్ అయితే అయిపోతున్నారు కాబట్టి మీరు కూడా మూవ్ ఆన్ అవ్వండి. అలాగే తనూజ కళ్యాణ్ వీళ్ళిద్దరు కూడా మంచి బెస్ట్ ఫ్రెండ్స్ అన్న విషయాన్ని మీరు కూడా గ్రహించి వాళ్ళిద్దరినీ వదిలేసేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. అలాగే వీళ్ళందరి కోసం చక్కగా వెయిట్ చేయండి.